తిరువెంబావైలో పాసురము 9. ఆది అనాది సనాతన పరంజ్యోతివే, ఆది అనాది సనాతన పరంజ్యోతివే, నీవే కదా సకల దేవా స్వరూపుడివి. ఆది అనాది సనాతన పరంజ్యోతివే, నీవే కదా సకల దేవా స్వరూపుడివి. నీవే మా దైవమైలా మాకై దిగి వచ్చినావే, నీ చరణాల సేవించు భాగ్యమొసగినావే. నీ పదదాసులము నీ దాసులకు దాసులము, నీ పదదాసులము నీ దాసులకు దాసులము, అనవరతము నీ దాసులననుసరించెదము. నీ దాసానుదాసులే పతిగా మాకు రావలే, మాపై నీ కరుణామృతము కురిపించవలే. ఆలోచించవే చెలి మేలుకో. తిరువెంబావైలో పాసురము 9. முன்னை பழம் பொருட்கும் முன்னை பழம் பொருளே, பின்னை புதுமைக்கும் பேரப்பற்றியனே, உன்னை பிரானாக பெற்றவன் சீராடியோ உனாடியார் தாழ் பணிவோம் அவர்க்கே பாங்கு அவோ. அன்னவரேம் கணவரவாரவர் உகந்து சொன்ன பரிசே தோளும்பாய் பகிசேயோ. இன்ன வகையை எமுக்கெம் கோ நல்குதிய என்ன குறியும் ஏலோ ரெம்பாவாய். పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో వైష్ణవాలయాల్లో తిరుప్పావేని, శైవ క్షేత్రాలలో శ్రీ మాణిక్యవాచకులు రచించిన తిరువెంబావేని గానం చేస్తారని మనం తెలుసుకుని ఉన్నాము కదా. ఈ తిరువెంబావైలోనూ తిరుప్పావైలో రెండిట్లోనూ కూడా ప్రతి పాసురము యొక్క ముగింపు ఏలో రెంబావై అని ఉంటుందని మనం తెలుసుకున్నాం కదా. ఈ ఏల్ అనేటువంటి దానికి రెండు అర్థాలు ఉన్నాయి. మేలుకో అని ఉంటుంది, అంగీకరించు లేదా ఒప్పుకో అని కూడా అర్థాలు ఉన్నాయి. ఈ తిరువెంబావిలోని మొదటి 8 పాటలు కూడా కన్యలు ఒకరినొకరు నిద్ర లేపుకుంటూ వారిలో వారు సంభాషించుకుంటూ పాడినటువంటి, గానం చేసినటువంటి పాసురములని మనం తెలుసుకుని ఉన్నాం కదా. తిరుప్పావైలో 10 మంది గోపికలు ఉంటే తిరువెంబావైలో 8 మంది కన్యలు, బాలికలు. అక్కడ గోపికలు అంటాము, ఇక్కడ బాలికలు అనడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు 8 పాసురాలు కూడా మనం సంపూర్ణంగా తెలుసుకుని ఉన్నాం. అంటే బాలికలందరూ కూడా, ఈ కన్యలందరూ కూడా ఒకరినొకరు మేలుకున్నారు. మేలుకో చెలి, మేలుకో సఖి అని అనుకుంటూ, నెచ్చెలి అనుకుంటూ వాళ్ళు ఒకరినొకరు ఎలా మేలుకొలుపుకున్నారో మనం తెలుసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఈ 9వ పాసురం దగ్గర నుంచి కూడా వారందరూ కలిసి లేచి వేకువనే స్నానం చేసి ఆ పరమేశ్వరుని కీర్తించడం కోసం వాళ్ళందరూ వేగిర పడుతూ వెళ్ళడం అనేటువంటి ఈ పాసురం ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి కూడా వాళ్ళందరూ ఇంకా మేలుకొలుపు అనేటువంటి ఉండదు. ఏలో రెంబావై అనేటువంటి వచ్చింది అంటే ఇలా ఆలోచించుకో, నువ్వు లే, మనందరం కలిసి ఆ పరమేశ్వరుని స్తుతించుకోవడం కోసం వెళుతున్నాము, మేలుకో అంటే ఆలోచించుకో ఓ చెలి అనేటువంటి వస్తుంది. అంటే ఇక్కడ మనం ఆ భగవంతుని చేరడానికి మనం త్వరపడాలి, నీకు ఆ జ్ఞానం కలగాలి, నువ్వు ఆలోచించు, ఆ జ్ఞానం పొందు, ఇంకా అలా నిద్రపోకు అనేటువంటి దాంట్లో వీళ్ళందరూ కూడా ఉంటున్నారు.
అలా ఆ పరమేశ్వరుని స్తుతించడానికి వెడుతూ ఈ 9వ పాసురంలో ఏమంటున్నారంటే, ఆ పరమేశ్వరుడు ఎలాంటి వాడు? సనాతనుడు, అంటే ఆదికి ముందున్నటువంటి వాడు. ఆది అనేటువంటిది ఎక్కడ ప్రారంభమవుతుందని ఎవరైనా అనుకుంటే దానికన్నా ముందు ఉన్నటువంటి వాడు ఆ పరంజ్యోతి స్వరూపుడు. ఆయనకి సాకారం అనేటువంటి లేదు, అది మనం కల్పించుకున్నటువంటిదే. నిర్గుణ నిరాకార పరంజ్యోతియే వెలుగుతున్నటువంటి వాడు, భాసిస్తున్నటువంటి వాడు. ఆయన సంకల్పం వల్ల మిగతా అనేకమైనటువంటి శక్తులు, ఆ దేవతలు లేదా చరాచర సృష్టి ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది. అటువంటి ఆ పరబ్రహ్మను మనం దేవుడిగా విశ్వసించాం, భగవంతుడిగా మనం నమ్మి కొలుస్తున్నాం. ఆయన యొక్క పాద సేవకులు మనం అంతా కూడా. అటువంటి వాడు ఇక్కడ వేంచేసి ఉన్నాడు, ఈ ఆలయంలో కొలువై తీరి ఉన్నాడు. ఆయన్ని సేవించుకుందాం, మనందరం కలిసి పెడదాం అనుకుంటున్నారు. అంతేకాదు, ఆయన యొక్క భక్తుల యొక్క పాదాలను కూడా మనం సేవించాలి అంటున్నారు. ఎవరు భగవంతుడి యొక్క సేవకులు ఎవరు అంటే భగవత్ తత్వాన్ని పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడు, వారికి దాసానుదాసులుగా అయిపోయినటువంటి వాళ్ళు, ఆ భగవంతుని నిరంతరము కూడా అనుష్ఠానం చేస్తూ ఉన్నటువంటి వాడు. అటువంటి భక్తులను సేవించడం ద్వారా భగవంతునికి మనం ప్రీతి కలిగిస్తామంటున్నారు. చాలా సందర్భాల్లో భగవంతుడే స్వయంగా చెప్పి ఉన్నాడు కదా, నన్ను సేవించడం కన్నా కూడా నా భక్తులను సేవించడం ద్వారా మీకు నా యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది అని చెప్పి. తనకన్నా తన భక్తులను సేవిస్తే ఆయన ఎక్కువ సంతోషిస్తాడు. అలా మనం ఆ పరమేశ్వరుని యొక్క సేవకులం. అంతేకాదు, ఆయన దాసుల యొక్క పాదాలను కూడా మనం సేవించుకుందాం రండి, వారిని అనుసరిద్దాం. అంటే అనుసరించడం అంటే ఇక్కడ వారు ఏది చెప్తే, ఏ శాస్త్ర విజ్ఞానాన్ని బోధిస్తే ఆ పరంధామును చేరుకోవడానికి ఏ రకమైనటువంటి విధి మనం నిర్వర్తించాలి, అనుష్ఠించాలి అని చెప్తే ఆ మార్గాన్ని మనం అనుసరించుకుంటూ పోదాం. ఇంకా ఆ భగవంతుని మనం వేడుకుందాం, అలాంటి వారు మాకు భర్తలు అవ్వాలి అని చెప్పాను. అంటే ఆ పతి అడుగుజాడల్లో వారి యొక్క అనుష్ఠానం ప్రకారంగా మనం కూడా ఆ భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి అలాంటి వారు మాకు భర్తలు కావాలి అని వారిని మేము చాలా సంతోషంగా అనుసరిస్తూ ఉంటాం, వారి పట్ల అనుగుణంగా ఉంటాం. అలా ఓ భగవంతుడా, పరమేశ్వరుడా, మా దైవమా, మమ్మల్ని అనుగ్రహించు, అంతకన్నా మేము కోరుకోవాల్సినటువంటి ఏదీ లేదు అని ఇక్కడ ఈ కన్యలందరూ కూడా పరమేశ్వరుని వేడుకోవడం జరిగింది.